Hi guys, welcome back to my channel. ఇదైతే చాముండి హిల్స్ అనమాట. సో మైసూర్లో మేము చాముండి హిల్స్కి కూడా వెళ్ళాము గాయస్. సో అది మీకు చూపిస్తున్నాను అనమాట. సో లాస్ట్ టైం కూడా వెళ్ళాము. మైసూర్ ఎప్పుడు వెళ్ళినా ఇవి మెయిన్ మెయిన్ అయితే మేము కంపల్సరీగా తిరిగి వస్తామన్నమాట. సో ఈసారి కూడా మేమైతే చాముండి హిల్స్కి అయితే వెళ్ళామన్నమాట. సో ఇది మైసూర్లో ఉంటుంది గాయస్. సో ఇదైతే చాముండేశ్వరి హిల్స్ ఎంట్రీ అనమాట. సో ఇది కూడా సేమ్ మన తిరుమల లాగా హిల్స్ ఉంటుందన్నమాట. అంతా కొండలు అనమాట. కొండల పైనుంచి వెళ్ళాలన్నమాట. మనకి రోడ్ లాగా ఉంటుంది. సేమ్ తిరుమలకి వెళ్ళినట్టుగానే ఉంటుంది రూట్ టోటల్. సో వ్యూ అయితే సూపర్గా ఉంటుంది గాయస్. ఇక్కడ ఫొటోస్ వీడియోస్ అయితే సూపర్గా తీసుకోవచ్చు, అంత బాగుంటుంది అనమాట. సో లాస్ట్ టైం వెళ్ళాం కానీ నేను ఇంత మన యూట్యూబ్ అప్పటికి నేను స్టార్ట్ చేశాను కానీ ఈ వ్లాగ్ అయితే నేను పోస్ట్ చేయలేదు. మధ్యలో మళ్ళీ ఛానల్ అయితే ఒకసారి అప్పుడు ఫస్ట్ టైం పెట్టాను. మళ్ళీ అయితే కొన్ని ఇష్యూస్ వల్ల అయితే తీసేశాను మళ్ళీ అప్పుడు. కాబట్టి నేనైతే అందులో పోస్ట్ అయితే చేయలేదు వ్లాగ్. సో ఇప్పుడైతే నేనైతే మన యూట్యూబ్లో అయితే పోస్ట్ చేస్తున్నాను వ్లాగ్. సో బాగుంటుంది గాయస్, చూడండి లాస్ట్ వరకు. సో ఇదైతే నేనైతే పార్ట్ 1 పోస్ట్ చేస్తున్నాను చాముండేశ్వరి హిల్స్. నెక్స్ట్ పార్ట్ అయితే మళ్ళీ వస్తుంది, కంటిన్యూషన్ వస్తుంది అనమాట. నెక్స్ట్ వ్లాగ్లో అప్లోడ్ చేస్తాను. సో ఇది చూడండి గైస్, ఇదంతా చాముండి హిల్స్ అనమాట. అసలు ఎంత బాగుందంటే పైకి ఎక్కుతున్న కొద్దీ మనకు అసలు ఎగ్జైట్మెంట్ సూపర్ అనమాట. బాగుంటుంది ఇది. వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి, సూపర్గా ఉంటుంది ఇది. సో ఇదంతా కూడా హిల్స్ అనమాట. చాముండి హిల్స్ అంటే హిల్స్, ఇదంతా కూడా గుట్ట ప్రాంతం అనమాట. గుట్టల పైన అమ్మవారు అయితే ఉంటుంది గైస్. సో సూపర్గా ఉంటుంది అసలు వ్యూ మాత్రం అసలు ఎక్సలెంట్ అనమాట. పైనుంచి చూస్తే మాత్రం దిమ్మ తిరిగిద్ది, అంత బాగుంటుంది అనమాట. సో చూడండి, ఇదంతా చూడండి గుట్టలు ఎలా కనబడుతున్నాయో. సో మీకు క్లియర్ కట్గా చూపించాలని నేనైతే క్లియర్ కట్గా అయితే వ్లాగ్ షూట్ చేశాను అనమాట. చూడండి, మేము హైదరాబాద్ నుంచి తీసుకెళ్ళిన మా కార్లోనే మేమైతే వెళ్ళామన్నమాట. సో ఇదంతా కూడా చాముండేశ్వరి హిల్స్ అనమాట. ఇది మైసూర్లో ఉంటుంది guys. Famous, one of the most famous temple అనమాట. సో ఇక్కడే మనకి మహిషాసుర విగ్రహం స్టాచ్యూ అయితే ఉంటుందన్నమాట. దీనికి అటు సైడ్ ఉంటుంది, ఫ్రంట్ సైడ్ కొంచెం ముందుకెళ్తే. సో నేనైతే ఇప్పుడు ఇక్కడ చాముండేశ్వరి హిల్స్ అయితే చూపిస్తున్నాను మీకు చూడండి. సో ఇక్కడ అక్కడక్కడ పికాక్స్ కూడా కనబడతాయి గైస్. సో ఇక్కడ చూడండి వ్యూ చూడండి ఎలా కనబడుతుందో, అసలు బ్యూటిఫుల్గా కనబడుతుంది అనమాట. సో మనకైతే అసలు సేమ్ నాకైతే అసలు ఎప్పుడు వెళ్ళినా తిరుపతికి అట్లా వెళ్ళినట్టే అనిపిస్తుంది గాయస్. అంత అంత డెప్త్గా కనబడుతుంది వ్యూ అయితే సూపర్బ్ అసలు. చూడండి ఒకసారి వ్యూ అయితే సూపర్గా కనబడుతుంది అసలు. ఇల్లులు అయితే మనకి కింద నుంచి పైనుంచి చూస్తే కింద ఉన్న హౌసెస్ అయితే చిన్నగా కనబడతాయి, స్మాల్గా, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది వ్యూ అయితే. సో ఇక్కడ చూడండి మొత్తం బండలే గాయస్. ఇటు వన్ సైడ్ బండలు ఉన్నాయి, రాక్ మొత్తము గుట్ట, అండ్ వన్ సైడ్ మాత్రం వ్యూ కనబడుతుంది, సూపర్గా ఉందన్నమాట. కొంతమంది మాత్రం ఇక్కడైతే ఫొటోస్ ఇవన్నీ తీసుకుంటున్నారు. మేము కూడా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము, కానీ నేను ఇందులో పెట్టట్లేదు. సో ఇక్కడ చూడండి బ్యాక్ సైడ్ ఎలా కనబడుతుంది అనేసి నేనైతే షూట్ చేశాను. చూడండి వెహికల్స్ కూడా బ్రహ్మాండంగా వెళ్తున్నాయి అన్నమాట. సో ట్రావెల్స్ బస్సెస్ కానివ్వండి, కార్స్ కానివ్వండి, బైక్స్ కానివ్వండి, అన్నీ కూడా వెళ్తున్నాయి. ఇక్కడైతే చిన్నగా టెంపుల్ లాగా ఉంటుంది గైస్. సో ఇది చూడండి, ఇంకా బాగుంటుంది ఇది. సో మనకైతే చాముండేశ్వరి హిల్స్ పైన అమ్మవారు ఉంటుంది. చాలా ఫేమస్ గైస్, సూపర్గా ఉంటుంది. షాపింగ్స్ కూడా సూపర్గా చేసుకోవచ్చు అనమాట, అంత బాగుంటుంది అనమాట. సో చూడండి, మేమైతే మాకు టైం అయితే చాలా క్యూ లైన్ ఉంటుంది చాముండేశ్వరి మాత టెంపుల్ దగ్గర. మాకు చాలా టైం పట్టింది గైస్. సో చూస్తూ ఉండండి, బాగుంటుంది. సో మేము ఇక్కడ షాపింగ్ కూడా ఫుల్గా చేసామన్నమాట. పిల్లలకి టాయ్స్ తీసుకున్నాము, మాకు తీసుకున్నాము. సో చాలా మేము షాపింగ్ అయితే ఫుల్గా చేసుకున్నాం అనమాట. సో చాలా బాగుంటుంది. లాస్ట్ టైం కూడా మేము ఇక్కడ ఫుల్గా షాపింగ్ చేసాం, ఈ టైం కూడా ఫుల్గా షాపింగ్ చేసామన్నమాట. సో చూడండి, బ్యాక్ సైడ్ వ్యూ అయితే సూపర్గా ఉందన్నమాట. సో ఇక్కడ చూడండి, మనమైతే దగ్గర దగ్గరికి వచ్చేసామన్నమాట హిల్స్ దగ్గరికి. సో చూడండి, బస్సెస్ అన్నీ కూడా హెవీగా వస్తున్నాయి. ఇక్కడైతే పార్కింగ్ అయితే మనం కార్ పార్కింగ్ చేసేసి వెళ్ళాలి గాయస్. సో చాలా క్రౌడ్ అనమాట. మేము వెళ్ళినప్పుడైతే ఫుల్ క్రౌడ్ ఉంది అనమాట. సో చూడండి, మేమైతే ఇక్కడ కార్ పార్క్ చేసి వెళ్ళాలని చూస్తున్నాము. కొంచెం ముందుకైతే వచ్చేసి అందులో అక్కడైతే మనకు ఇక్కడ చూడండి పార్కింగ్ అని, వే టు పార్కింగ్ అని ఉంది కదా, ఇక్కడ కార్ పార్క్ చేసి వెళ్ళిపోవాలన్నమాట. సో మేమైతే ఇక్కడ కార్ పార్క్ చేసి వెళ్తున్నాం అనమాట. సో నెక్స్ట్ అయితే కార్ పార్క్ చేసి అమ్మవారికి అయితే ఇట్లా ఫ్లవర్స్ అవన్నీ తీసేసుకొని మనం వెళ్ళాలి. సో చూడండి, ఇక్కడ వ్యూ మళ్ళీ చూపిస్తున్నాను ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో చాలా బాగుంటుంది. ఇదైతే కార్ పార్క్ చేసి మేమైతే బయటకు వచ్చేసాము. ఇక్కడ అమ్మవారికి ఫ్లవర్స్ అయితే తీసుకుంటున్నాం అనమాట. ఇట్లా బుట్టలాగా ఉంటుంది, తీసుకుంటున్నాము. తీసుకొని ఇంకా వెళ్ళడమే. సో నెక్స్ట్ పార్ట్ అయితే మళ్ళీ అప్లోడ్ చేస్తాను, చూడండి గైస్. Subscribe చేయండి. Thank you so much guys. Bye.